Welcome to A R K News.
Kamareddy జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఆపరేషన్కు నిమిత్తమై రంగంపేట గ్రామానికి చెందిన నర్సవ్వకు ఓ నెగటివ్ రక్తం అవసరం కావడంతో వారికి కావాల్సిన రక్తం రక్తనిధి కేంద్రాలలో లభించకపోవడంతో వారి కుటుంబ సభ్యులు ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలును సంప్రదించడంతో టెక్రియల్ గ్రామానికి చెందిన రాజు సహకారంతో కేబీఎస్ కేంద్రంలో ఓ నెగటివ్ రక్తాన్ని అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ నెగటివ్ రక్తానికి సంబంధించిన రక్తదాతలు చాలా తక్కువ సంఖ్యలో ఉండటం జరుగుతుందని, ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తాన్ని అందజేస్తూ ప్రాణదాతగా నిలుస్తున్న రాజుకు తెలంగాణ టూరిజం కార్పొరేషన్ పూర్వ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా తరపున అభినందనలు తెలియజేశారు.
గారి తరఫున, మరి కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తరఫున, రాజన్న గారి తరఫున, రెడ్ క్రాస్ చైర్మన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.